వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి బస్సు యాత్రలో భాగంగా తొలి సభ ఇడుపులపాయ తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి proddaturలో నిర్వహించబోతున్నారు. అందుకు సంబంధించి ప్రొద్దుటూరు బైపాస్ రోడ్లో తిమ్మయ్య కాలనీకి చెందినటువంటి తిమ్మయ్య కళ్యాణ మండపం ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ జాగాలో దాదాపు పది ఎకరాల స్థలంలో ప్రొద్దుటూరు వైసీపీ నాయకులు సీఎం సభ కోసం సభాస్థలిని సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే పార్టీ పరంగాను తర్వాత స్థానిక నాయకులు కూడా ఈ సీఎం సభ బస్సు యాత్ర ముగించుకుని బహిరంగ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డయాస్ ఏదైతే ఉందో ముఖ్యమంత్రి ఆ రోజు బస్సు యాత్ర ముగించుకొని తర్వాత ఇక్కడ బహిరంగ సభలో పాల్గొంటారు. బహిరంగ సభలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి తొలి ఎన్నికల ప్రచార సభకు సంబంధించినటువంటి తన కీలకమైన ప్రకటనలు, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో అనుసరించే వ్యూహం, తర్వాత ప్రజలకు ఇచ్చేటువంటి మేనిఫెస్టో, ఇతర అంశాల గురించి స్పష్టంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించే అవకాశం ఉంది. కడప పార్లమెంట్ పరిధిలోని మొత్తం ఏడు సెగ్మెంట్ల పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకులు, తర్వాత పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఈ సమావేశానికి హాజరవుతారు. ఏడు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున దాదాపు లక్ష యాభై వేల మందిని జన సమీకరణ చేయాలని లక్ష్యంగా వైసీపీ నేతలు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఈ కసరత్తు ప్రారంభమైంది. ఒక ప్రొద్దుటూరు నుంచే దాదాపు ముప్పై నుంచి యాభై వేల మంది జనాన్ని సమీకరించే దిశగా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో చర్యలు జరుగుతున్నాయి. ఇప్పటికే నిన్నటి రోజున మొత్తం నియోజకవర్గ స్థాయిలో మండల స్థాయిలో నాయకులు అందరితో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. రేపటి రోజున జరిగేటువంటి ఇరవై ఏడో తారీఖు జరిగేటువంటి ముఖ్యమంత్రి బస్సు యాత్ర తదనంతర ఎన్నికల ప్రచార సభకు భారీ ఎత్తున జన సమీకరణ చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, తొలి సభ కాబట్టి తర్వాత ప్రొద్దుటూరు మీద గట్టి నమ్మకంతో ముఖ్యమంత్రి ప్రయత్నిస్తున్నారు కాబట్టి ఇక్కడ సభను సక్సెస్ చేసేందుకు సూపర్ సక్సెస్ చేయాలంటూ నిన్న రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కోరడం జరిగింది. మనం ఏర్పాటును పరిశీలిస్తే ఇక రేపటిలోగా మొత్తం ఈ డయాసు తర్వాత ముఖ్యమంత్రి ప్రసంగించేటువంటి మొత్తం ఏరియా ప్రాంతాన్ని కూడా సిద్ధం చేశారు. జనం అయితే కేవలం చీరలు వేయలేదు, కేవలం బార్కెట్లు ఏర్పాటు చేశారు. దాదాపు మనం చూసేటువంటి సభా ప్రాంగణంలో దాదాపు ఒక లక్ష మంది పట్టే అవకాశం ఉంది. ఇంకా చుట్టుపక్కల ఖాళీ ప్లేస్ ఉండడంతో ఒక యాభై వేల మంది జనాలు రోడ్డు పైన అటువైపు ఉండే అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి అటు పార్టీ పరంగాను ఇటు అధికార యంత్రాంగం కూడా అన్ని చర్యలు తీసుకుంటుంది.